ద్వారా మరి చంద్రబాబు నాయుడు ఎలక్షన్లప్పుడు ఏ రకంగా ప్రతి కుటుంబాన్ని మభ్యపెట్టినాడు, మోసం చేసినాడు, మీకు ఇన్నిన్ని హామీలు ఇస్తాను, ఒక్కొక్క కుటుంబానికి నా వల్ల నేను అధికారంలోకి వచ్చినాక ఇంత లబ్ధి జరుగుతుంది అని చెప్పని ఆయన ఏ రకంగా ఆయన ఏమైనా హామీలు ఇచ్చినాడో వాటి గురించి ప్రజల్లో అవేర్నెస్ తీసుకొని వచ్చి ఎంతగా వాళ్ళు మోసపోయింది, ఎంతగా వాళ్ళు అన్యాయం అయిపోయినారని చెప్పని ఈ QR code scan చేసి దాని ద్వారా తెలుసుకోవచ్చు. దాన్ని ప్రజలందరూ కూడా తెలుసుకొని మరి కూటమి ప్రభుత్వంలో ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఏదంటే ఈ ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఈవీఎంల దీనివల్ల అందరూ ఎమ్మెల్యేల అవకాశాలు వచ్చింది కాబట్టి వాళ్ళందరూ మరి ప్రజల దగ్గరికి పోయినప్పుడు మీరు మాకు ఇవ్వవలసిన ఈ హామీలను గురించి ఏంటి, మాకు రావాల్సిన న్యాయంగా మీరు ఇచ్చిన హామీలు అమలు పరచాల్సిన బాధ్యత ఉందని చెప్పని ప్రతి ఒక్క కుటుంబము, ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలని అయితేనేమి, కూటమి ఎమ్మెల్యేలను అయితేనేమి నిలదీసి వాళ్ళకి రావాల్సిన హక్కులను వాళ్ళు పొందాలని చెప్పని మేము ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకోబోతున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా అవేర్నెస్తో ఈ QR కోడ్ను స్కాన్ చేసి వాళ్ళకు ఆ కుటుంబానికి ఎంత లబ్ధి కావాలన్నా, వాళ్ళు న్యాయంగా ఎంత పొందాలన్నా అవన్నీ కూడా కూటమి ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పని మేము కోరుకుంటున్నాము.